Welcome to J5 news. Konaseema జిల్లా రావులపాలెంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఏఐసిసి కార్యదర్శి పాలక వర్మ ప్రారంభించారు. పార్టీని గ్రామస్థాయి నుండి బలోపేతం చేసేందుకు ఈ ఏడాదిని సంస్థాగత నిర్మాణ సంవత్సరంగా నిర్ణయించినట్లు ఆమె తెలిపారు. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాకు అబ్జర్వర్లను నియమించిన ఏఐసిసి కోనసీమ జిల్లాకు అఖిలేష్ శుక్లాను నియమించింది. వారంతా జిల్లాలో వారం రోజులు ఉండి నాయకుల అభిప్రాయాలను సేకరించనున్నారు. ఈ అభిప్రాయాల ఆధారంగా జిల్లా అధ్యక్షులను ఎంపిక చేస్తామని తెలిపారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మహిళలకు 50% పదవులు కేటాయించడం కాంగ్రెస్ విధానమని పేర్కొన్నారు.
और आप लोगों की भावना को, आप लोगों की बात को मैं दिल्ली पहुंचाऊंगा। एक निवेदन है आपको, पहली बार आपको अपना अधिकार, सबका नाम क्या है? आदरणीय वेणुगोपाल जी, हमारे रुद्रा जी सब, ये लोगों ने मिलकर आपको ये अधिकार दिया है कि आप बताया जाए। पहली बार कोई राजनीतिक दल है, पहली बार कोई नेतृत्व है जिसने ये फैसला लिया है कि ये अधिकार अपना नेता चुनने के लिए, संगठन में अपना मुखंड, अपना नेता चुनने के लिए, जिला अध्यक्ष चुनने के लिए अधिकार आपको भी दिया है। आपके माध्यम से इन सभी लोगों को दिया है जो यहाँ पर है। ये असल में प्रजातंत्र है, असली प्रजातंत्र है। कॉन्स्टिट्यूशन की रक्षा इसी को कहते हैं कि हमारे को हमारा अधिकार प्रैक्टिस करने के लिए, उसका प्रयोग करने के लिए हमें ये अवसर दिया है आदरणीय राहुल जी ने, मल्लिकार्जुन खड़गे जी ने, आदरणीय वेणुगोपाल जी ने। मैं आज यहाँ पर सभी लोगों से 1 to 1 मिल करके उनकी भावना को भी जानूंगा और हम लोग फिर तय करेंगे दिल्ली में कि हमारा अध्यक्ष कौन होना चाहिए। धन्यवाद।
ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి సాహసం కాంగ్రెస్ పార్టీ చేస్తాం. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని కూడా కలవడం. ప్రధానంగా వారు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారినే కాకుండా మీడియా మిత్రులు కలుస్తారు, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ కలుస్తారు. కాంగ్రెస్ పార్టీతో పాటు లైక్ మైండెడ్ అదర్ గ్రూప్స్ ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా కలుస్తారు. బార్ అసోసియేషన్స్ కలుస్తారు, డాక్టర్స్ కలుస్తారు, సోషల్ యాక్టివిస్టులను కలుస్తారు. వీళ్ళందరినీ కూడా కలిసి ఒక అభిప్రాయాన్ని తెలుసుకుని దాన్ని క్రోడీకరించి ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం ఎవరు చేస్తే బాగుంటుంది అనేటువంటిది ఆ ప్రక్రియని నేను ప్రారంభించాను. దానికి మీడియా మిత్రులైనటువంటి మీరు కూడా సహకరించండి. మీరు కూడా మీ ఆలోచన ఏమైనా ఉంటే నాకు షేర్ చేయండి అని చెప్పారు. సో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అని చెప్తావా?
వారికి సత్కారం చేస్తారు.
So now I will start my work.
Just one minute. అందరి తరఫున వారు గౌరవిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తరఫున
గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల్ని మన గ్రామ కమిటీ ద్వారా, మన మండల కమిటీ ద్వారా, మన పిసిసి సభ్యుల ద్వారా, మీ అందరి ద్వారా ఆలోచన చేసి ఒక మంచి వ్యక్తిని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా తీసుకోవాలని ఒక ఆలోచనకు వచ్చారు. దీనికోసం గుజరాత్లో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సమావేశం జరిగినప్పుడు అక్కడ ఒక నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా అనేకమైనటువంటి రాష్ట్రాల్లో ఈ మార్పు తీసుకొచ్చారు. అంటే గతంలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో పార్టీ జిల్లా అధ్యక్షుడిని ఎంపిక చేయాలని మీ ఎవరితో కూడా మాట్లాడటం జరగలేదు. మన ఊర్లో ఎంపీటీసీలకో జడ్పీటీసీలకో ఏదైనా కావాలంటే ముఖ్యులతో మాట్లాడి చేసుకునేవాళ్ళము. ఇప్పుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీరందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనం ప్రతి గ్రామంలో కూడా రూట్ నుంచి కూడా మనం కాంగ్రెస్ బలోపేతం చేయాలి. అక్కడ మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలి మన ఆశయం 2029లో. అలాగే మన షర్మిల మేడం గారికి ముఖ్యమంత్రిగా చూడాలని నా కోరిక. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేసే విధంగా మీరందరూ కృషి చేస్తారని చెప్పి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గారు వారితో పాటు ఇక్కడ పాల్గొంటున్నాను. మీ అందరితో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
I'm sure here everybody knows what is happening. Sangathan Srujan Abhiyan. All of you.
ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఈ సంఘటన సృజన్ అభియాన్ అనే కార్యక్రమం ద్వారా చాలా మంది సీనియర్ నాయకులందరూ ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా అన్ని జిల్లాలకు వెళ్ళి అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ప్రజల యొక్క, కార్యకర్తల యొక్క, నాయకుల యొక్క అభిప్రాయాల్ని సేకరిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం.